కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాశములను మన యొద్ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు ఎహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయో మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నాకు ఈలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగలగొట్టినట్టు వారిని మొక్కచక్కలుగా పగలగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకుల యొండు భూపతులారా బోధనొందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించగరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు